అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నిన్నటి నుండి అంటే ఈ వినాయక చవితి రోజున మన జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర నుండి ఒక స్టిల్లు, మన రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ నుండి ఒక స్టిల్లు బయట వచ్చింది. ఈ రెండు స్టిల్స్ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్ మరియు రామ్ చరణ్ ఫ్యాన్స్ మధ్య కొన్ని విమర్శలు ఒకరి మీద ఒకరు చేసుకుంటున్నారు. ఇది ఎలాగంటే ఇప్పుడు వాళ్ళు రెండు సినిమాలను కంపేర్ చేస్తున్నారు, ఏది బెటర్ అని. ఏది బెటర్ అని ఆ విషయం మీరే చెప్పాలి కలెక్షన్ల ద్వారా సినిమా వచ్చిన తర్వాత. ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏమంటే, దేవర ఎన్టీఆర్ హీరో, కొరటాల శివ డైరెక్టరు. ఇతను ఇంతకుముందు ఆచార్య అనే ఒక అట్టర్ ఫ్లాప్ సినిమా తీశాడు. మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్, ఇతను తన బీజిఎంతోనే విక్రమ్, లియో, జైలర్ సినిమాలను టాప్ స్థాయిలో తీసుకొని పోయి హిట్లు చేశాడు. మూడు, జాహ్నవి కపూర్ హీరోయిన్. ఇదే విధముగా మీరు గేమ్ చేంజర్ తీసుకుంటే శంకర్ డైరెక్టర్, అతను ఇంతకు ముందు భారతీయుడు టూ అనే ఫ్లాప్ సినిమా తీసి ఉన్నాడు. దానికి తమన్ మ్యూజిక్. ఇది పెద్ద మైనస్. ఎందుకంటే అనిరుద్ధ్ కాపీ పాటలను దేవరాలో చేసిన అతని మీద తక్కువ విమర్శలు వచ్చింది. అదే పాటలు కానీ తమన్ చేసుంటే ఈ పాటికి యూట్యూబ్ దద్దరిల్లిపోయేది ట్రోల్స్తో. కాబట్టి తమన్ ఈ గేమ్ చేంజర్కు నెంబర్ వన్ మైనస్ అని చెప్పొచ్చు. ఇంకా డైరెక్టర్లు కొరటాల శివ ఫ్లాప్లో ఉన్నాడు, శంకర్ ఫ్లాప్లో ఉన్నాడు. మూడోది, ఇందులో హీరోయిన్ కియారా అద్వాని. ఆమె ఇంతకు ముందే ఉండే ఆమె, ఇప్పుడు ఆమెకు మ్యారేజ్ కూడా అయిపోయింది. ఆమె కన్నా జాహ్నవి కపూర్ ఇప్పుడు మనకు బెటర్ ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాత వ్యాపార విషయాలకు వస్తే దేవర సినిమాని మూడు వందల కోట్లతో తీశామని చెబుతున్నారు. వారు ఆల్రెడీ ఓటీటీ మరియు టీవీ రైట్స్ మరియు థియేట్రికల్ రైట్స్ మరియు ఆడియో రైట్స్తో ఆ మూడు వందల కోట్లు పైనే బిజినెస్ చేసి ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఇరవై రోజుల్లో రిలీజ్ ఉంది అది. అదే విధముగా మీరు గేమ్ చేంజర్ సినిమాని కానీ తీసుకుంటే దానికి ఏమంటే నాలుగు వందల కోట్లు బడ్జెట్ అని చెప్పారు. కానీ చాలా లేట్ అయిపోయిన సినిమా వల్ల దానికి వడ్డీల రూపంలో చాలా ఎక్కువ భారం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అది బడ్జెట్ ఇంకా ఎక్కువ అవుతుంది. దానిని ఇప్పటి వరకు బిజినెస్ స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే సినిమా డేటే ఇప్పటి వరకు ప్రొడ్యూసర్ చెప్పలేకుండా ఉన్నాడు, డైరెక్టర్ చెప్పలేకుండా ఉన్నాడు, బిజినెస్ స్టార్ట్ చేయలేదు. అది ఏమవుతుందో ఎట్లో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఎవరు ఏ విధంగా వాదించినా మీరు అంటే జనం, అంటే ప్రజలు, అంటే సినిమాలు చూసేవాళ్ళు ఎవరికి ఎక్కువ కలెక్షన్ ఇస్తారో అదే నిజమైన హిట్టు. అంతేగాని ఈ ట్రోల్స్ అన్నీ కూడా ప్రస్తుతము కాలక్షేపానికి మాత్రమే. కాబట్టి మీరు ఏది చూస్తారో, మీరు రెండు సినిమాలు చూసిన తర్వాత దేనికి నెంబర్ వన్ పొజిషన్ ఇస్తారో మీ చేతిలో ఉంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.